నీకు ఇది నవ్వులాగా ఉందా?
నువ్వు కొట్టా చెప్తున్నా.
కొట్టకు రూపా అంటావేంది లక్కీ? నేను కొట్టుకోవాలా?
నా దగ్గర నేను నీకు అదే చెప్తున్నా.
మైండ్ పనిచేస్తుందా? ఖరాబ్ అయిందా?
మళ్ళీ ఎందుకు వచ్చింది?
నీకు అసలు మైండ్ ఉందా? పిచ్చిన అడగలు దెంగకున్నాడు, భయపడ్డట్టు యాక్షన్ చేయకు, అర్థమవుతుందా?
ప్లీజ్, నాకు నువ్వు చేయలేపు మళ్ళీ ఎడగొడతావు అని భయం అవుతుంది.
అంతున్నా సరే ఇట్లా కొట్టొచ్చు. నడు.
నాను
నిజంగా నొత్తుతాయి చూడు, చెప్తున్నా.
చంపు మళ్ళా.
వదిలే నువ్వు, నేను కాదు.
అరే నువ్వు కొట్టకు రూపా, నేను తర్వాత వస్తా, వస్తా పో.
తెచ్చుకోపో, తెచ్చుకోపో. నేను మనిషినే కదా, నాకు ఫీలింగ్స్ అంటూ ఉంటాయి కదా. నేను మనిషినే కదా, నాకు ఫీలింగ్స్ అంటూ ఉంటాయి కదా.
అగ్గిపుల్లే అలా గీసినట్టు కోపంగా
Hello hi friends, welcome to it's Rupa official. మీ అందరికీ తెలిసిందే కదా, Lucky ఆఫీస్లో నుంచి వెళ్ళిపోయిండు అనమాట. సో అతను అసలు ఏమనుకుంటుండో తెలీదు, ఏం చేస్తుండో తెలీదు, ఎందుకు అతను ఇంత సైకోలా చేస్తుండో అసలు అర్థం కావట్లేదు. ఇక్కడ ఉండనేసి మాత్రమే తెలిసింది. అతనికి కాల్ చేసా, అతను వచ్చి ఏం మాట్లాడతాడో చూద్దాం.
హలో.
కిందికి రా నువ్వు.
కిందికా? ఏ కిందికి?
కిందికి రా, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి కింద ఉన్నా నేను.
నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. నీకెట్లా తెలుసు? నీకెవరు చెప్పారు?
వస్తావా రావా?
ఎందుకు చెప్పు.
వస్తావా రావా అంటే ఎందుకు చెప్పంటు?
రానంటే ఏం చేస్తావు?
నేను వస్తా పైకి, అప్పుడు ఇంకా కథ వేరుంటది, అప్పుడు ఇంకా కథ వేరుంటది.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా, ఆకాశాన ఎగురుతున్న చేప.
సరే వస్తున్నా.
రా
ఏడు నువ్వు కనిపించలే.
కిందికి రా ఫస్ట్, నువ్వు కిందికి వచ్చి చూస్తే కనిపిస్తుంది.
సరే సరే.
A few moments later.
నువ్వు ఇంటికి ఎందుకు వస్తున్నావు మళ్ళీ?
ఎందుకు రావద్దు?
మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నీకు అసలు మైండ్ ఉందా?
చేయలేపకు రూపా.
చేయలేపకేంది? మైండ్ ఉందా నీకు అసలు? ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతావా అట్లా? ఊ అంటావేంది?
లేదు,
ఆడ నన్ను ఒక్కదాన్ని వదిలేసి మళ్ళీ ఇక్కడ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వచ్చి ఉంటా అంటావేంటి నువ్వు?
ఉండు ఉండు ఒకదాన్ని.
చెప్తున్నా అస్సలు బాగోదు, చాలా సీరియస్ అవుతా నేనైతే. ఏంది అసలు ఏం పట్టించుకున్నా పట్టించుకోవట్లే నువ్వు.
నీకు మొన్న కూడా చెప్పిన కొట్టే రైట్స్ లేవని.
కొట్టే రైట్స్ లేవేంటి? కొడతా నేను.
ఉండను నేను ఆఫీస్లో, ఉండను నేను ఆఫీస్లో.
ఎందుకుండవు ఆఫీస్లో?
ఉండు నువ్వే.
ఏమైంది నీకు? ఎవరైనా గుర్తొచ్చి వెళ్ళిపోయినావా మళ్ళా?
నువ్వు మళ్ళీ ఎక్కడ తిరిగి పాత పిల్లలు అవి ఇవి అని తీయకు చెప్పు.
గుర్తొచ్చారు ఎవరైనా? పాత జ్ఞాపకాలు ఏమన్నా? పాత పిల్లలైంది, పాత పిల్లలు గుర్తొస్తారు కాబట్టి సైక్ సైక్ చేస్తున్నావు.
వీడికి ఎందుకు వచ్చినావు మరి?
కారణం ఏంది అంటే నన్ను ఒకదాన్ని వదిలేసి మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఉంటే నేనేం చేయాలి?
దా. వాళ్ళ ఇంట్లో ఉందా మళ్ళా?
వాళ్ళ ఇంట్లో నేనెందుకు? నాకు ఇల్లు ఉంది కదా, తీసుకెళ్ళి పెట్టినావు కదా, నువ్వు కూడా ఉండాలి కదా మంచిగానే.
మరి కొట్టకు రూపా చెప్తున్నా.
కొట్టకు రూపా అంటావేంది లక్కీ? నేను కొట్టుకోవాలా చెప్పు? కొట్టుకోవాలా?
నువ్వు కొట్టుకోకు, నన్ను కొట్టకు. ఏం రీజన్ లేదు పో.
ఏం రీజన్ లేకపోవడం ఏంది? అసలు ఎందుకు వెళ్ళిపోయినావు? రీజన్ చెప్పు, చెప్పు ఎందుకు వెళ్ళిపోయినావు చెప్పు, నేను సైలెన్స్గా వెళ్ళిపోతా. చెప్పు ఎందుకు వెళ్ళిపోయినావు చెప్పు. అంటే 2 రోజులు అడుక్కుంటే 2 రోజులు మాట్లాడుతావు, తర్వాత 2 రోజులు వెళ్ళిపోతావు. కలిసి ఉండడానికి అవ్వదు నీతో, కలిసి ఉండడానికి అవ్వదు నీతో, అంతే కదా.
నా దగ్గర ఆన్సర్స్ లేవు.
ఏందంట్లో ముఖం ఇంత చివరించుకొని నిన్నట్టు ఇట్లా చిరాకు పడుతున్నట్టు పెడుతున్నావు ఏంది? అంటే నేనే వస్తున్నా అనేసి నీకు లోకువ అయిపోయింది కదా.
చిరాకు తెప్పిస్తున్నావు. నేను ఎప్పుడు అన్నట్లు
మళ్ళా
నేను ఎందుకు చిరాకు పడుతున్నా?
ఎప్పుడు అనకపోవడం ఏంది? నువ్వు చేసేది అది కదా.
ఇప్పుడు ఈడు వచ్చి ఎందుకు పెడుతున్నావు? వీళ్ళ ఇంటికాడ కూడా ఉండనియవా?
నీకు ఇల్లు ఉంది కదా, మళ్ళీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వచ్చి ఎందుకుంటున్నావు అంటున్నా. ఉంది కదా నీకు ఇల్లు అనేది ఒకటి,
ఉంది.
మళ్ళా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వచ్చి ఉండేంత నీకేంటి?
జ్వరం తక్కువైందా? జ్వరం తక్కువైందా?
తగ్గింది నాకు.
పోయి వండుకోపో.
పండుకోవడం ఏంది?
టాబ్లెట్లు వేసుకో, టాబ్లెట్లు వేసుకొని వండుకోపో.
నేను ఒకటి మాట్లాడితే నువ్వు ఇంకొకటి మాట్లాడితే మైండ్ పనిచేస్తుందా?
నా దగ్గర నేను నీకు అదే చెప్తున్నా.
ఖరాబ్ అయిందా?
నా దగ్గర నేను నీకు అదే చెప్తున్నా.
మైండ్ పనిచేస్తుందా? ఖరాబ్ అయిందా? లొల్లి పెట్టకపోవడం ఏంది?
ఇప్పుడు ఏం కావాలి రూపా నీకు చెప్పు.
నువ్వు కావాలి నడు, పోదాం నడు.
నువ్వా సైక్ సైక్ చేస్తుంది? నేను
నువ్వు చేస్తున్నావు, నేను ఏం చేసినా?
నేనా నేనే సైక్ చేసిన.
ఒక రీజన్ చెప్పు నాకు. సరే ఒక రీజన్ చెప్పు, నేను సైలెంట్ ఉంటా. ఒక రీజన్ చెప్పు.
అసలు రిజల్ట్స్ ఏం లేవు రూపా.
రీజన్స్ లేకపోతే వెళ్ళినావు తీట అంటే నేనే వచ్చి నేనే అడుక్కుంటున్నా అనేసి నీకు లోకు అయిపోయినా కదా.
నేను అనలే.
మళ్ళా అనలేంది, నువ్వు చేసేదే అది కదా.
నువ్వు అట్లా కోపంగా చూడకు రూపా, కోపంగా చూడకు.
అంటే అడుక్కున్నప్పుడేమో మంచిగా, అప్పుడు మంచిగా ఉంటది అడుక్కుంటూ ఉంటే.
ఎందుకు అడుక్కుంటున్నావు అడగకు.
ఉండు ఉండు నాతో ఉండు నాతో ఉండు అంటే అది అప్పుడు వేరుంటది నీకు. ఇప్పుడు సీరియస్ గా నా మైండ్ పాడు చేసి ఇప్పుడు వెళ్ళిపోయినావు కదా, మళ్ళీ అడుక్కుంటున్నావు.
వీడియో కూడా ఏమన్నాడు అన్ని కాదు. అట్లా అట్లా తీస్తే నేను ఇట్లా తీస్తాను.
ఏ వీడియో? ఏ వీడియో నేను వేస్తా ఖచ్చితంగా.
నువ్వు అవన్నీ తీసుకో, ఇవన్నీ తీస్తా.
నన్ను అవలగాలని చేస్తున్నావు అందరి ముంగల, నీకు అర్థమైతలేదు.
నువ్వు హౌలావే, అందుకే 2 రోజులు ఇక్కడ 2 రోజులు అక్కడ ఉంటున్నావు. నేను అలాగే అంటా.
అవలగాని చేస్తున్నావు అందరి ముంగల మళ్ళా.
నువ్వు హౌలగానివే అంటున్నావు కదా, నువ్వు హౌలగానివే.
సరే అవలగాడు ఎందుకు మళ్ళీ నీకు?
నాకు వాడే కావాలి అంటే నేను పిచ్చిదాని అనుకుంటున్నావా నువ్వు?
రూప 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 వెళ్ళొద్దు రూప, దండం పెడతా ఈడ వద్దు, మా దోస్తు వాళ్ళ ఇంటికాడ కూడా ఉండని.
లొల్లొద్దేంది, నువ్వు చేసేదే అది కదా.
నువ్వు రూప
నేనేడి కోత
ఫోన్లోనే ఏడుచుకుంటా మాట్లాడి ఈడొచ్చి కోపంగా మాట్లాడుతున్నావు ఏంది?
రావాలి కదా నువ్వు కిందికి ఫస్ట్. ఎట్లా మాట్లాడుతూ వస్తావు? చెప్తారు కదా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలనేసి.
కోపం కోపంతోనా?
అవును మళ్ళా అసలు నువ్వు వెళ్ళిపోతే నాకు కోపం రాదా ఏంది?
ఇప్పుడు నువ్వు ముల్లా,
నువ్వేంది మళ్ళా?
నేను ఆకు.
ఎట్లా నవ్వొస్తుంది నీకు? ఎట్లా నవ్వొస్తుంది నీకు? వస్తావా రావా? ఒక్కటే మాట. నాకు బీపీ లేస్తుంది,
టాబ్లెట్
కింద పడేస్తా అనేంత వరకు చూడకు.
టాబ్లెట్ తెచ్చి వేసుకో.
నీకు ఇది నవ్వులాగా ఉందా?
నువ్వు వద్దా చెప్తున్నా.
పిచ్చిన అడగలు దెంగకున్నాడు.
మాటలు మంచిగా మాట్లాడు. నువ్వు ప్రామిస్ చేసినావు బూతులు మాట్లాడానని.
మా నీతో అయింది ఇంకా రెస్పెక్ట్ ఇచ్చేది, నీతో ఏంది ఇంకా రెస్పెక్ట్ ఇచ్చేది?
లేవు ఇయ్యకు నాకు respect. I don't want your respect,
నీకు రెస్పెక్ట్ ఇవ్వాలనుకున్నా నాకు లేదు, కానీ అన్ని మూసుకున్నాడు రూమ్కి
I don't want your respect.
వెళ్ళి వాళ్ళని తిడతా.
అలా తిట్టినావు అనుకో, నువ్వు పోయి ఉండలేవు. ఒకప్పుడు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అట్లనే నేను కూడా పోయి ఉన్నా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో.
నీకోసం పోయినా నేను, నువ్వేమో నా కోసం పోలేవు కదా. అక్కడ ఇంకెవరు ఉండరు.
ఎవరు లేరు రూపా నాకు, రాను రూపా.
లేకపోతే రా అంటున్నా.
నీ చెప్పిన కదా ముఖ్యమంటావా? ముఖ్య
మొక్కు కింద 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 టచ్ చేయాలి.
కళావతి కళావతి కల్లోలమైందెనా.
మళ్ళీ నీ చేస్తున్నావు, రావచ్చు కదా.
లేదు నాను, నాకు నస్తలే ఆఫీస్లో.
నడు నడు, మంచిగా చెప్తున్నా నడు.
నాకు నిజంగా ఆఫీస్లో నస్తలే రూపా, నేను రాను,
ఆఫీస్లో ఎందుకు నచ్చట్లేదు? మంచిగా ఉంది కదా,
నిజంగా నస్తలే.
ఎందుకు నచ్చట్లేదు అని గుర్తొస్తురా
నాకెవరున్నారు గుర్తురాని, ఇంకే మనమేమో చేసుకుంటున్నాం అనుకుంటున్నారు అందరు.
మళ్ళా? ఇగో రిలేషన్లో ఉంది మనం ఇద్దరం, అర్థమవుతుందా? వేరే వాళ్ళు ఏదో అనుకుంటున్నారు అని వదిలేసి వెళ్ళిపోవడం ఇదంతా కరెక్ట్ కాదు.
నేను వదిలేసేం దేనికి
నిజంగా
ప్లీజ్.
భయపడ్డట్టు యాక్షన్ చేయకు, అర్థమవుతుందా?
నాకు నువ్వు చేయలేపు మళ్ళీ ఎడగొడతావు అని భయం అవుతుంది.
నువ్వు ఫోన్లో ఏడ్చినందుకు చేతులు కట్టుకొని మాట్లాడుతున్నా, లేకుంటే తెలుసా Lucky వాడు ఎట్లా మాట్లాడుతున్నావు?
అంటే రూప కోసం తెలియదు నీకు.
తెలియదు. పెద్ద తోపు అనుకుంటున్నాను.
మళ్ళీ కాదా?
రూపా నువ్వు అంతే.
రూప అంటే రూప అంతే, రూప అంటే రూప అంతే.
సొంత వీధిలో దారులే ఏకంగా గుర్తురాక.
నువ్వు ఎంతనో నేను ఎంతనో పొట్టు గిట్ట పెట్టు, లేకపోతే ఎత్తేస్తా.
చెప్ప వల్ల కొడతా.
నువ్వు ఫోన్లో ఏడ్చినావు.
లేపెత్తేస్తా, ఆడెత్తేస్తా, ఈడెత్తేస్తా, ఏంది నువ్వు ఎత్తేసేది?
ఎంత ఎంత నువ్వు వింటున్నావు?
అంతున్నా సరే ఇట్లా కొట్టొచ్చు. నడు
నాను దాను
చెప్తున్నా,
ఏమి గల్లి అని చెప్పి ఊరుకుంటున్నా.
అస్సలు బాగోదు చెప్తున్నా. గల్లీ కాదు గిల్లి కాదు.
ఇదే నీ రూమ్లో అవుతుంది. ఏం
ఇగో గొడవ పడ్డా, కొట్టుకున్నా, తిట్టుకున్నా మనమిద్దరమే కాబట్టి ఏదున్నా రూమ్ లో చూసుకోవాలి. నువ్వు బయటకు వచ్చి ఇంత గొడవ బయట పెడితే ఎట్లుంటది?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూర్చున్నా మంచిగా కూర్చున్నా.
ఈడికి రమ్మని నీకు ఎవడు చెప్పిండు? ఎవడు రమ్మన్నాడు? ఎవడు రమ్మన్నాడు?
నువ్వు తప్ప నాకు నా ఫ్రెండ్స్ లేరు అనుకుంటున్నావు
ఒకప్పుడు నువ్వే కావాలనుకుంటూ వచ్చిన వాళ్ళని వదిలేసి వచ్చిన రోజు కూడా ఉన్నాయి, గుర్తుపెట్టుకో.
నువ్వా?
అవును, నువ్వు నేను కాదు,
అరే నువ్వు కొట్టకు రూపా, అరే నువ్వు కొట్టకు రూపా,
నువ్వు నేను కాదు.
చూపే పరుగెట్టి వలలే పట్టి నన్ను పట్టే అయ్యో.
ఎందుకట్లా కొడుతున్నావు రూపా?
కొట్టుడు కాదు, సంపలంత కోపం వస్తుంది నాకు. నాడు నిజంగా నొత్తుతాయి ఇప్పుడు చెప్తున్నా,
చంపు మళ్ళా.
వదిలే.
నాను పోయి నాకు నచ్చలేదు ఆఫీస్లో.
మంచిగా మంచి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ గొడవలు ఏమొద్దు. ఆయన కాడికి చాలు, నాకంత నీతో గొడవ పెట్టుకునేంత ఓపిక లేదు.
మంచిగా ఉంటావు మళ్ళా? మంచిగా ఉంటావు, తిట్టొద్దు నన్ను, ఊరికే తీసి పడేస్తున్నావు అట్లా డస్ట్బిన్ లాగా నన్ను.
మంచిగా ఉంటా, నడు. తిట్టను కూడా తిట్టేదే లేదు, అసలు పడేసేది లేదు.
రెస్పెక్ట్ ఇస్తావు
రెస్పెక్ట్ ఇస్తా, ఎంత రెస్పెక్ట్ కావాలంటే అంతకన్నా డబ్బులు ఇస్తా. నేనేమన్నా తప్పు చేసినా చెప్పు, నువ్వేమన్నా తప్పు చేసినా నేను చెప్తా. ఇట్లా చిన్న చిన్న గొడవలకి అట్లా బయటికి రావడం అది తప్పు.
చెప్పేసుకొని కొట్టు.
నిజంగా నేను చెప్తున్నా కదా, ఎంత అడుక్కోవాలి చెప్పు, నేను నిన్ను ఎంత రిక్వెస్ట్ చేయాలి చెప్పు.
ఆడుకో. సారీ
నేను మనిషినే కదా, నాకు ఫీలింగ్స్ అంటూ ఉంటాయి కదా.
సారీ,
నేను మనిషినే కదా, నాకు ఫీలింగ్స్ అంటూ ఉంటాయి కదా.
అగ్గిపుల్లే అలా గీసినట్టు కోపంగా
నా బ్యాగ్ ఆడనే ఉంది మళ్ళీ.
తెచ్చుకోపో,
నేను ఇప్పుడు రాను, తర్వాత వస్తాను.
తెచ్చుకోపో,
నేను తర్వాత వస్తా, వస్తా పో.
తెచ్చుకోపో. ఫోన్ చేయి, ఎవడో ఒకడు కింద వేస్తారు.
నువ్వు ఎట్లా వస్తే రానిగా.
ఫోన్ చేయి, కిందికి వేస్తారు కదా.
నేను మాట రెస్పెక్ట్ ఇచ్చి వస్తా అన్నాను.
నేను వెళ్తాను, నేను వెళ్తేస్తా.
నువ్వు పోయినావు అనుకో, నేను చూడు రూపా చెప్తున్నా, నేను అసలు కనబడిగా, అసలుకే కనబడ.
మళ్ళీ పోయి తెచ్చుకో, బ్యాగ్ ఒకటి తెచ్చుకో, బ్యాగ్ తెచ్చుకో ప్లీజ్, పో బ్యాగ్ తెచ్చుకోపో, బ్యాగ్ తెచ్చుకోపోరా, బ్యాగ్ తెచ్చుకోపో.
ఏనాడు కనలేదు ఈ వింతని నన్ను.